5 రూపాయలు కానీ పైన వేయాలి. సెకండ్ బిల్ 2 రూపాయలు కానీ పైన వేయాలి. 7 రూపాయల కన్నా కొన్న వ్యాపారులు తెస్తారు, ఇదే కొన్నారండి వాళ్ళు. లాస్ట్ 2 రూపాయలు కూడా అక్కడ కొనండి, నేను తీసుకుని దీన్ని 12 రూపాయలు కానీ కొనుక్కున్నాడు. ఇలా ఉంది కదా, సాయంత్రం మొత్తం నీళ్ళు కారిపోతాయండి. ఇలా మళ్ళీ పైకి పెట్టి మొత్తం శుభ్రం కరగాలండి.
నుంచి కూడా ఉల్లిపాయలు రావడం జరుగుతూ ఉంది. దీని మీద మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, మంచి రేటు రావాలన్న ఉద్దేశంతో కంటిన్యూస్గా మీటింగ్స్ పెడుతున్నారు. దానికి టీమ్స్ వేశారు. ఇప్పుడు మనకి ఆర్జేడీ మార్కెట్ కూడా ఇక్కడే ఉన్నారు. తర్వాత RDO, joint collector, local AD marketing అందరూ కూడా ఇక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అనేది అంతా కూడా మేము రోజు ప్రతిరోజు గమనిస్తూనే ఉన్నాం. నిన్నటి నుంచి మనకి ఇక్కడ నిన్న ఇవాళ రోజు కూడా వస్తున్నాయి మనకి డైరెక్ట్గా ఫార్మర్స్ నుంచి వస్తున్నాయి. తర్వాత మార్కెట్ పంపించింది స్టాక్స్ కూడా వస్తూ ఉన్నాయి మనకి. ఈరోజు చూస్తే నిన్న ఈరోజు మనకి కర్నూలు నుంచి ఒక 4 ట్రక్స్ వచ్చినాయి. 57 మెట్రిక్ టన్స్ ఆనియన్స్ రావడం జరిగింది. అలాగే కడప నుంచి 8 ట్రక్స్లో 120 మెట్రిక్ టన్స్ ఆనియన్స్ డైరెక్ట్గా రైతులు మైదుకూరు, పెండ్లిమర్రి ఇలాంటి డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కడప నుంచి రావడం జరిగింది. వారికి కూడా మంచి రేట్ వచ్చే విధంగా చూస్తున్నాము. ఇక్కడ హైయెస్ట్ ప్రైస్ 12 రూపీస్ రావడం జరిగింది. మోడల్ ప్రైస్ 9 రూపీస్ 50 పైసా రావడం జరిగింది.
మన రైతులు కూడా ఎక్కువ మంది ఉల్లిపాయలు పారపోస్తున్నారు. అంటే వాళ్ళకి సరైన రేట్ లేదు, 4 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు అని చెప్తున్నారు.
ఇది రైతులు ఏమి పారిపోయేసినట్టు అంటే ఏమవుతుందంటే, ఇది ఎప్పుడైతే వర్షాలు వచ్చినాయో అందులో కొంచెము పాడైన డ్యామేజెస్ ఏమన్నా ఉంటే అవి తీస్తారు. లేకపోతే తీయకపోతే ఏమవుతుందంటే మంచి క్వాలిటీ కూడా ఆనియన్ వెంటనే పాడైపోతుంది. దానివల్ల దాన్ని కొంచెం కొద్ది కొద్దిగా సెగ్రిగేట్ చేసి తీయాల్సిందే.
మేడం గారు, ఇప్పుడు మీరు వచ్చారు, కేజీకి 3 రూపాయలు పెంచారు మీ రిక్వెస్ట్ మీద. అయితే ఇది పెరుగుతుంది, తగ్గుతుంది క్వాలిటీని బట్టి. స్టెబిలైజ్ చేయడానికి మీరు ఏమి చర్యలు తీసుకుంటున్నారు?
స్టెబిలైజ్ చేయడానికి ఇప్పుడు ఇది
మీరు తీసుకున్న యాక్షన్ ఏంటి అసలు ధరలు స్థిరీకరణ చేయడానికి కానీ రైతు నష్టపోకుండా మీరు మీ వైపు నుంచి, ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి చర్యలు?
రైతు నష్టపోకూడదనే ఈరోజు యంత్రాంగం అంతా కూడా ఇక్కడ మార్కెట్ యార్డ్లోనే ఉన్నామండి. సీఎం గారి సూచనల మేరకు, అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి సూచనల మేరకు, మినిస్టర్ గారి సూచనల మేరకు ఏం వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, వాళ్ళకి సరైన రేట్ వస్తుందా లేదా, సాధ్యమైనంత వరకు వారు అక్కడ మార్కెట్లో పలికిన రేట్ కంటే వాళ్ళకి ఇంకొంచెం రేట్ వచ్చే విధంగా మేము కృషి చేస్తూ ఉన్నాము. ఆ విధంగా కూడా ఇప్పించడం జరిగింది.
ఈ రోజు కాకుండా
రోజు నుంచి కూడా మీరు వస్తున్నట్టు.
10 రోజుల నుంచి కూడా మన ఆర్డీఓ గారు, జేసీ గారు, నేను కూడా వస్తూనే ఉన్నాం. AD marketing and MRO, municipal commissioners అయితే ఇక్కడే ఉంటున్నారు.
అంటే మేము అనేది అదే, మీరు వచ్చినప్పుడు పర్లేదు.
అదే
మొన్న అయితే 2 రూపాయలు 3 రూపాయలు రూపాయి కూడా వెళ్ళింది, నీరు వచ్చేసింది కుళ్ళిపోయినని నిన్న ఫార్మర్స్ అది ఆల్రెడీ మార్కెట్ కొంది అది.
అది నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడు డిమాండ్ అనేది ఈ ఉల్లిపాయలు, ముఖ్యంగా మన రాష్ట్రంలో పండిన ఉల్లిపాయలు, కర్నూలు, కడప ఉల్లిపాయలు తినడానికి చాలా రుచిగా ఉన్నాయి. అందరూ కూడా కన్జ్యూమ్ చేయాలి. జిల్లాలో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ని, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ని, పెద్దల్ని, ఇక్కడ ఉండే అందరినీ కూడా నేనైతే లాస్ట్ 10 డేస్ నుంచి ఇది కర్నూలు ఆనియన్స్ ఇంట్లో కన్జ్యూమ్ చేస్తూ ఉన్నాము. మనకి ఇది షోలాపూర్ ఆనియన్కి ఏమాత్రం తక్కువ ఏం లేదు, చక్కగా టేస్ట్ ఉంది. అందరూ కూడా కన్జ్యూమ్ చేసి తీసుకుని కొంటే బాగుంటుంది. మామూలుగా ఇవి అలాగే మీటింగ్స్ పెట్టాం. మోర్ తర్వాత విజేత సూపర్ మార్కెట్స్ వాళ్ళందరికీ కూడా పెట్టి మహారాష్ట్ర ఆనియన్స్ కాకుండా మన రాష్ట్రంలో పండిన ఆనియన్స్ని మీరు స్టాండ్స్లో ప్రిఫరెంట్ పెట్టండి, దానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి అని చెప్పాం. అదేవిధంగా లాస్ట్ 10 డేస్ నుంచి కూడా మనకి ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్ మేనేజ్మెంట్స్ని, ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్స్ని కూడా మనం వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇండెంట్ తీసుకుంటున్నాము. వాళ్ళకి ఆ విధంగా ఒక 3 మెట్రిక్ టన్స్ వరకు కూడా డిమాండ్ మనం పంపించగలుగుతున్నాం. అంటే ఏంటంటే ఇది కన్జ్యూమ్ చేయడానికి బాగుంది. మామూలుగా ఎప్పుడు కూడా పరిస్థితి ఏంటంటే ఇక్కడికి స్టాక్స్ వస్తాయి, రైతులు తీసుకొస్తారు. ఇక్కడికి వచ్చే ట్రేడర్స్ కూడా యూపీ నుంచి, డిఫరెంట్ ప్లేసెస్ నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చి, అస్సాం నుంచి వచ్చి ఇక్కడి నుంచి కొనుక్కొని పట్టుకెళ్ళిపోతూ ఉంటారు వీళ్ళు.
అస్సాం అండి, అస్సాం అండి,
దేశంలో డిఫరెంట్ ప్లేసెస్, ఒరిస్సాకి వెళ్తాయి, వెస్ట్ బెంగాల్కి వెళ్తాయి, యూపీకి వెళ్తాయి, బంగ్లాదేశ్ కూడా వెళ్తూ ఉంటాయి.
బంగ్లాదేశ్ కూడా వెళ్తారు.
అయితే ఇప్పుడు మనం కన్జ్యూమ్ చేసే దీని మీద ప్రిఫరెన్స్ పెడితే, ప్రతి ఒక్కళ్ళు రిక్వెస్ట్ చేసేది వీటి మీద ప్రిఫరెన్స్ పెడితే వీటికి కొంచెం రేట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మనం రైతులను సపోర్ట్ చేసినట్టు అవుతుంది. మేము కూడా సాధ్యమైనంత వరకు మా ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం.
అంటే చిన్న చిన్న ప్రశ్న అండి, ఏం కాదు ఇప్పుడు.
Thank you అండి. Thank you.
Side.